శ్రీహరి సంపూర్ణ దర్శనంతో మోక్షం పొందాలంటే స్వామివారి శిరస్సాగ్రం దర్శించుకోవటంతో పాటు పాదాలను వీక్షించాలని శాస్త్రం చెబుతోంది. అసలు మోక్షానికి స్వామివారి పాదాలకు గల సంబంధమేమిటన్నది తెలుసుకుందాం. నిజపాద దర్శనం. వెంకటేశ్వరుడు నివసించే తిరుమల కలియుగ వైకుంఠంగా తలపోస్తారు. ఆయన్ను దర్శనం చేసుకోవడమంటే దాదాపు ఆ మహావిష్ణువుని దర్శనం చేసుకోవడంతో సమానం అనుకుంటారు. ఆ మహామూర్తిని ఆ మూలాగ్రం చూడ్డమంటే ఇక ఈ జన్మకు కావాల్సింది లేదనుకుంటారు. శ్రీహరి సంపూర్ణ దర్శనంతో మోక్షం లభించినట్టే ఫీలవుతారు. అలా జరగాలంటే శ్రీవారి శిరసాగ్రం దర్శించుకోవటంతో పాటు పాదాలను కూడా వీక్షించాలి. దీన్నే నిజపాద దర్శనం అంటారు. శ్రీవారి బంగారు పాదపద్మాలు ఎల్లవేళలా పుష్పాలు, తులసితో నిండి ఉంటాయి. ఉదయం పూట సుప్రభాత దర్శనంలో మాత్రమే ఎలాంటి పూలు, తులసి లేకుండా శ్రీనివాసుని బంగారు పాదాలను దర్శించుకోవచ్చు. మిగిలిన సమయాల్లో స్వామివారి మూలవిరాట్ నిజపాదాలు బంగారంతో తయారు చేసిన పాద కవచాలు తొడిగి కనిపిస్తాయి. శుక్రవారం అభిషేక సేవకు ముందు బంగారు పాదకవచాలను పక్కకు తీసి స్నానపీఠంపై ఉంచి ఆకాశగంగ తీర్థజలాలతో అభిషేకిస్తారు. అభిషేక సేవానంతరం నిజపాద దర్శనం పేరిట భక్తులను టికెట్లపై దర్శనానికి అనుమతిస్తారు. ఆనంద నిలయంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వరుడి విగ్రహం పరీక్షగా గమనిస్తే మనకొక విషయం తెలుస్తుంది. అదేమిటో తెలుసా? ఆయన కుడిచేయి కింద వైపుగా చూపుతూ కనిపిస్తుంది. అంటే నా పాదములే నీకు శరణమని ఆయన సూచించటంగా దీన్ని అర్థం చేసుకోవాలి. శ్రీవారి పాదాలకు అంత విలువ. అసలు శ్రీనివాసుడంటే శ్రీపాదములు, శ్రీపాదములంటే శ్రీనివాసుడని అర్థమట. శ్రీహరిని అవమానించినవి పాదములే, సిరి అలిగినది ఆ పాదముల వల్లే, భృగువు అహంకారమును తొలగించినది పాదములే, లోక కళ్యాణము చేసినది ఆ పాదములే, సిరి హరి విడిపోయినది ఆ పాదముల వల్లే. ఆమెను వెతుక్కుంటూ శ్రీవారు వైకుంఠము వదిలి వెంకటాద్రి చేరిన గుర్తులు పాదములే, మూడడుగుల్లో ఆనంద నిలయం చేరినది పాదములే. శ్రీహరి అందునా శ్రీవెంకటేశ్వరుడి కథలో పాదములది ప్రముఖ స్థానం. ఆయన వైకుంఠం వదలటానికి కారణం పాదాలు. ఆయన ఇలవైకుంఠం వచ్చాడనడానికి గుర్తులు పాదాలే. ఆ మాటకొస్తే మహావిష్ణువు పాదములకు ఎంత విలువుందో శ్రీరామావతారంలో మరింత గొప్పగా తెలుస్తుంది. శ్రీరాముడి కాలు తగిలి రాయి అహల్యగా మారిన వైనం కనిపిస్తుంది. అందుకే గుహుడు నీ కాలు తగిలి రాయి ఆడది అయినాదంట అని పాట పాడాడు. అంతటి మహిమాన్వితమైనవి శ్రీవారి పాదములు. శ్రీకృష్ణావతారం అంతమైందే పాదముల వల్ల. బోయవాడు ఆ పాదాలను చూసి ఏ జంతువుగానో భ్రమించి బాణం వేశాడని చెబుతుంది భాగవతం. ఇక వామనావతారంలోనూ బలి తన తలను అప్పగించటానికి కారణం పాదమే. శ్రీహరి పాదములకు ఇంతటి విశిష్టత ఉంది. అందుకే ఆ పాదములకు ఏదైనా జరిగితే భక్తుల హృదయాలు విలవిలలాడుతాయి.
ఆగమశాస్త్రంలో ఈ పాదాల ఆరాధన లేదంటారు. శ్రీవారి విషయంలో ఇంత ప్రాముఖ్యత ఉన్న పాదములు ఆరాధనీయం ఎందుకు కాలేదు అన్నది అటుంచితే, శ్రీవారి పాదములు అంత సామాన్యమైనవి కావు. బ్రహ్మ కడిగిన పాదములవి, బ్రహ్మము తానెడి పాదములవి. శ్రీహరి మహిమలన్నీ దాదాపు పాదముల్లోనే దాగి ఉంటాయి. శ్రీవారు శ్రీదేవిని వెతుక్కుంటూ వెంకటాద్రిపై అడుగుపెట్టినందుకు గుర్తట ఈ పాదములు. ఆయన ఆమెను వెతుక్కుంటూ వచ్చి ఇక్కడ పద్మావతీదేవి ప్రేమలో పడ్డం, తర్వాత ఆమెతో పెళ్లి కావటం చకచకా జరిగాయి. తర్వాత ఇద్దరు దేవేరులకు జరిగిన గొడవలో స్వామి శిలగా మారి ఇక్కడ భక్తుల కోర్కెలు తీర్చుతూ కలియుగ దైవంగా వెలిశాడు. అలిపిరి ప్రదేశంలో తలయేరుగుండు దగ్గర కనిపించే పాదాల పేరు శ్రీపాదములు. కొండమీద స్వామివారి కోసం నిలిచిన మొదటి పౌరుడు తిరుమల నంబి. అతడు రామానుజాచార్యులకు రామాయణ రహస్యాలను విప్పి చెప్పిందిక్కడే. కొండ నుంచి నంబి, గోవిందరాజు పట్టణం నుంచి శ్రీ మద్రామానాజులు ఈ ప్రదేశం చేరుకుని భగవారాధన చేసేవారట. దీనివల్ల స్వామివారి దర్శనం పొద్దున సాయంత్రం మాత్రమే అవుతోందని బాధపడేవారు. వెంకటేశ్వర స్వామివారు ఆయన కలలో కనపడి ఏమని అభయమిచ్చారంటే, నా పాదాలని అలిపిరి దగ్గర ఉంచుతాను, నువ్వు మధ్యాహ్నం కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చు అని. మనం కొండని కాలిమార్గం గుండా వెళ్లే ముందు అలిపిరిలో శ్రీవారి పాదములు అని కనిపిస్తాయి. ఆ పాదాలు తిరుమల నంబి గొప్పతనం వల్లనే వచ్చాయి. కాలినడక మార్గంలో వెళ్లేవారికి అలిపిరి ప్రదేశంలో కనిపించే మండపం పడాల మండపం. దీనినే పాదాల మండపం అని కూడా అంటారు. క్రీస్తుశక 1628 కాలం నాటిది ఈ పాదాల మండపం. ఈ మండపంలో పాదరక్షలు లెక్కలేనన్ని ఉన్నాయి. పురాణ కథ. మాధవదాసు అనే హరిజనుడు శ్రీహరిని దర్శించలేక ఇక్కడే శిలగా మారిపోయాడట. తెలుగువారికి శ్రావణ శనివారం చాలా ముఖ్యం. ఆ రోజు ఉపవాసం చేయటం, పిండితాళిగలు వేయటం సంప్రదాయం. ఆ పిండి మీద శ్రీకాళహస్తి అగ్రహార ప్రాంతంలోని హరిజనులు ఇంటిలో, కంచి ప్రాంతంలోని హరిజనుని ఇంటిలో పాదముద్రలు పడతాయి. ఆ పాదముద్రలను కొలతలు వేసి శ్రీవారికి చర్మంతో చెప్పులు కుడతారు. శ్రీకాళహస్తి నుండి ఒకరు, కంచి నుండి ఒకరు శ్రీవారి చెప్పులన్నీ నెత్తిన పెట్టుకొని ఊరేగుతూ వచ్చి అలిపిరిలో పూజ చేసి పాదరక్షలను ఆ పూజామందిరంలో పెడతారు. ఈ మండపంలోని పాదరక్షలు అరిగిపోతాయట. కారణమేంటో తెలుసా? తన భక్తులు సమర్పించిన ఈ పాదరక్షలను ధరించి స్వామివారు కొండ దిగి వస్తారట. అలివేలు మంగమ్మ దగ్గరకు వెళ్ళి తిరిగి కొండ ఎక్కే వేళ వాటిని ఇక్కడే వదిలి వెళతారని పురాణ ఇతిహాసం. నారాయణ పాదములు అనగా తిరుమల శ్రీవారి ఆలయానికి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో నారాయణ పాదం ఉంది. శ్రీవారి శ్రీపాద ముద్రలున్న శిలఫలకం ఇక్కడే కనిపిస్తోంది. నారాయణగిరి పాదముల విషయంలో ఆగమశాస్త్ర ప్రకారం పెద్దగా ఆరాధనలు జరగవని అంటారు. కాని పాదపూజ, ఛత్రస్థాపన ఉత్సవాలు నిర్వహిస్తారు.
ఇప్పుడు పునఃప్రతిష్ఠ చేసిన నారాయణగిరిలోనే ఈ ఉత్సవ నిర్వహణ జరిగేది. వీటినే నారాయణ పాదములు అంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి పర్వదినం అంటే ద్వాదశి తిథి ఇక్కడే శ్రీపాద పూజ, ఛత్రస్థాపన ఉత్సవాలు జరుగుతాయి. శ్రీవారికి ప్రాతకాల మధ్యాహ్నకాల ఆరాధన ముగిశాక అర్చకులు, ఏకాంగులు, అధికారులు, పరిచారకులు రెండు భూచక్ర గొడుగులను, యమునోత్తరం నుండి పుష్పసరాలను, బంగారుబావి తీర్థాన్ని సంసిద్ధం చేసుకుని మంగళవాయిద్యాలతో బయలుదేరుతారు. మేదరగట్టు వద్దకు చేరగానే వాద్యాలు నిలిపి నారాయణగిరి వైపు కదులుతారు. ఆ గిరి మీదున్న శిలాఫలకంలోని శ్రీపాదాలకు బంగారుబావి జలంతో అభిషేకం చేస్తారు. హారతి ఆరగింపులు నిర్వహిస్తారు. శ్రీవారి పాదాలున్న ప్రాంతంలోని చెట్లకు భూచక్ర గొడుగులను కట్టి వెనుకకు తిరుగుతారు. నారాయణగిరి దిగి బంగ్లా తోటకు వచ్చి చేరుతారు. ఆపై ప్రసాద వినియోగం, వనభోజనం జరుగుతాయి. తదనంతరం మహాద్వారం చేరుకుంటారు. అలా శ్రీవారి పాదములను ఇన్ని రకాలుగా పూజించటం, గౌరవించటం జరుగుతుంది. అసలు శ్రీవారిని ఆ మూలాగ్రం దర్శించుకుంటే జన్మ ధన్యమైనట్టే. ఇక శ్రీనివాసుని పాదం దర్శించుకుంటే ఆయన హృదయంలో శ్రీదేవితో సమానంగా స్థానం దొరికినట్టే అని భావిస్తారు.